Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, వారి తలల మీద నిత్యానందముండును. యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం పదో వచనం. ఆనంద కిరీటాన్ని దేవుడు మనకి ఇస్తానంటున్నాడు, సంతోషం ఇస్తానంటున్నాడు, సమాధానం ఇస్తామంటున్నాడు, శాంతిని ఇస్తాను. అన్నీ కూడా ఆయన దగ్గర ఉన్న ఆయన మాత్రమే ఇవ్వగలుగుతాడు. కాబట్టి ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, నీ తల మీద నిత్యము ఆనందం, మామూలు ఆనందం కాదు. దేవుడిచ్చేది నిత్య జీవము, నిత్య ఆనందం, ఇట్లానే ఉంటాయన్నమాట. అన్ని నిత్యము అంటే అప్పుడప్పుడు వచ్చిపోయేటువంటి కాదు, ఈరోజు ఆనందం రేపేటువంటి ఇట్లా కాదు, నిత్యము కూడా ఉండేటువంటి దేవుడు మనకి ఇవ్వటానికి ఆశిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీ మాటలు విన్న ప్రియమైనటువంటి వారులారా, అప్పుడప్పుడు మాత్రం ఆనందిస్తున్నారా? ఏదో జీవితంలో నవ్వు చాలా కాలమైందా, ఆనందించి చాలా కాలమైందా? అయితే దేవుడు ఈరోజు చెప్తున్నాడు, నిత్యము హల్లెలూయా అని నమ్మినటువంటి వారు ఖచ్చితంగా పొందుకుందరుగాక. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం వారందరి జీవితం నిత్యము కూడా ఆనందంగా ఉండినట్లు కృప చూపించమని, నువ్వు చేసినందుకు వందనాలు, కృప చూపించినందుకు వందనాలు. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మీ పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.